ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. దూర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవ్వరూ కూడా అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చెయ్యండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి. ఇలా చేయలేకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితము కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే మహర్షి శపిస్తారు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదు అని చెప్పి నిర్ణయించుకుని అక్కడి పెద్దవాళ్లకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారణ చేయాలని నిర్ణయించుకొని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దూర్వాసుడు వచ్చాడు. జరిగినదంతా గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతుల కంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినటము మలం తినటంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీమన్నారాయణుడు ఊరుకుంటాడా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడనని నీకు గర్వము. ఆ గర్వముతోనే నన్ను నువ్వు నిర్లక్ష్యముగా చూసి అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహము చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుడు అవమానాన్ని పొందినట్లే కదా. శ్రీహరి మాత్రము నిన్ను మరణిస్తాడా? నువ్వు చేసిన పాపాలన్నీ కూడా నిన్ను నీ వంశాన్ని నాశనం చేస్తాయి అంటూ దూర్వాస మహర్షి పరిపరి విధాలుగా అంబరీషుని దూషిస్తున్నాడు. దూర్వాసుని కోపం చూసిన అంబరీషుడు గడగడా వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించాడు. ఆగ్రహావేశాలతో ఉన్న దూర్వాసుడు తీక్షణమైన చూపుతో భయంకరమైన ఆకారముతో కనిపిస్తూ అంబరీషుని మర్ణించకపోగా అతని తనను ఒక్క తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపమిస్తే తప్ప నీకు జ్ఞానము కలుగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషాండుడిగా, దయలేని బ్రాహ్మణుడిగా పది జన్మలు ఎత్తి ఈ అవతారాలన్నీ కూడా నీకు భరించిన ఈ పాపాన్ని అనుభవిస్తే తప్ప నీకు ఈ శాప విమోచనము కలుగదు అని భయంకరమైన శాపాలనిస్తాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతనిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి అంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ పాపాలు చాలవు అనుకుని పెద్దగా మరి ఏదో శపించాలి అనుకున్నాడు దూర్వాస మహర్షి. ఇంతలో భక్తజనపాలుడైన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించటము కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను కక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శన చక్రము దూర్వాసుని మీదుగా దూసుకువస్తున్నది. దూర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. ముల్లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు సుదర్శనం బారి నుంచి రక్షించమని. ఎవ్వరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలవటం త సాధ్యం కాదని అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులను కూడా సుదర్శనం తిరిగిలేనిదని చెప్పారు. మేము ఏమీ చేయలేమన్నారు. అంతటితో దూర్వాసుడు దిక్కుతోచక భగవంతుడు భక్తవశంకరుడు అయిన ఆ యొక్క శ్రీమన్నారాయణుని దగ్గరకు చేరుకోవాలని నిశ్చయించుకున్నాడు. కాబట్టి ఒక మహర్షి ఇచ్చిన శాపాన్ని భగవంతుడు స్వీకరించి ఆ యొక్క దశావతారాలను కూడా ఆయనే ఎత్తాడని, భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని కూడా మనం ఈ యొక్క ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా తెలుసుకొనవచ్చును. కాబట్టి మనము ఏ పనినైనా ఏ పూజనైనా మనస్ఫూర్తిగా మన మనస్సును భగవంతునిపై లగ్నము చేస్తూ ఆ పనిని చేసినట్లయితే మనకి ఆ పూజా ఫలితము, ఆ నారాయణుని యొక్క సంపూర్ణ కటాక్షము లభిస్తాయని ఈ యొక్క ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా మనము తెలుసుకోవచ్చును. దీంతో కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణము.